ఏదైనా వాళ్లకు బాధ్యత ఉందా లేదా? కాంట్రాక్ట్ తీసుకున్నాం, మరి ఎందుకు క్లీనింగ్ చేస్తలేదు ఇక్కడ?
టోటల్.
అవును, మరి కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చిన? అవన్నీ నాకు తెలియదు. అయితే ప్రజలు చనిపోనినా నాకు 2 రోజుల్లో వైసీపీ పాపం ఆయనే పెద్ద ఎమ్మెల్యే ఇక్కడ, లేకపోతే ఊరికే జగన్ గారు ఎట్లా 11 మందిని పంపిస్తలేడు, ఇదే ఈ కాంట్రాక్టర్లను పోయి పంపించమనండి. ఎమ్మెల్యేలు మినిస్టర్లు అందరూ వాళ్ళే అనే ఫీల్ అయిపోతున్నారు కదా. ఎవరండి, ఎవరు వీళ్ళు అంతా ఏం పని కూడా చేయకుండా ప్రజలు చనిపోయినా పర్లే, ప్రజలకు ఇబ్బంది అయినా పర్లేదు, హెల్త్ మీరు చూసుకోవాలి కదా. ఇవాళ చేయనప్పుడు మీరు చేయాలి కదా. ఇది వీళ్ళు ఎవరికైనా ఏమన్నా అయితే ఏంటి, ఎవరు బాధ్యత తీసుకునేది? ఫస్ట్ ఇమ్మీడియట్గా ఆ కాంట్రాక్టర్ గారిని ఫోన్ చేసి మీరు మాట్లాడండి. ఇమ్మీడియట్గా చేస్తాడా లేకపోతే కేసు నేనే పెట్టిస్తాను. 5 సంవత్సరాలు అయిందంట క్లీన్ చేయక. కాంట్రాక్ట్ వైసీపీ ఉన్న టైంలో కూడా తీసుకోలే, మరి డబ్బులు మింగి కూర్చున్నట్టున్నాడు, అందుకే బొజ్జ ఇంత పెరిగింది ఆయనది. చూడండి, నాకు ఇమ్మీడియట్గా 2 డేస్లో అది నాకు చేపి.